అంటే ఏదో తప్పు పట్టించే ప్రయత్నం చేస్తున్నారు, ఆ విధంగా కామెంట్స్ చేశారు, ఆఖరి దేవుణ్ణే రాజకీయాలకు ఉపయోగించుకుంటున్నారని చెప్పి మాజీ మంత్రులు, మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, అందరూ చెప్పినటువంటి కామెంట్స్. రెండింటికి క్లారిటీ ఇవ్వండి ప్లీజ్.
డిక్లరేషన్ అంశానికి వచ్చేవరకు ఇప్పుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. ఆ ఆంధ్రప్రదేశ్లో అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ ఉన్నారు. అందరూ అన్ని మతాల వారు ఓట్లు వేస్తేనే ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద బాధ్యత ఏంటంటే, ఈ శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా చట్ట ప్రకారం అక్కడ ఏ ప్రాసెస్ ఉందో, ఇప్పుడు అలిపిరి దగ్గర ఇవ్వాలనేటువంటి దాన్ని నేను ఏకీభవించాను. ఎందుకంటే అది ఎక్కడ డిక్లరేషన్ ఇవ్వాలో అక్కడే ఇస్తారు. నేను కింద ఇవ్వాలా పైన ఇవ్వాలా అనేది
అంటే నిన్న బీజేపీ ఏపీ చీఫ్ పురంధేశ్వరి చేసినటువంటి కామెంట్, అక్కడే మేము డిక్లరేషన్ చేసుకుని ముందు పంపిస్తాం, లేదంటే అక్కడే ఖండిస్తాం, వెళ్ళడానికి అంగీకరించమని చెప్పి పురంధేశ్వరి చేసినటువంటి కామెంట్.
ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారు పురంధేశ్వరి గారి కంటే, ప్రధానమంత్రుల కంటే, అందరికంటే కూడా హయ్యర్ అథారిటీ.
ఓకే.
ఇంక దాంట్లో చెప్పే అందరి విశ్వాసం అది. కాబట్టి అక్కడ మేమేదో ఆ పురంధేశ్వరి గారు అంటే ఆమె అన్న మాటల ఉద్దేశం ఏంటో నేనైతే ఫాలో అవ్వలేదు. కానీ ఒకవేళ అనుంటే మాత్రం నేను అనేది ఏంటంటే ఎక్కడ ప్రొసీజర్ ఉంటుంది, అది పదిహేడో నెంబర్ కౌంటర్లో ఎక్కడో ఇవ్వాలనేటువంటిది నాకున్నటువంటి ఐడియా.
అవును.
సో అక్కడ ఖచ్చితంగా ఇచ్చి వెళ్ళటం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు శ్రీవారి భక్తులకి వాళ్ళ మనోభావాలకి ఆ విశ్వాసాలకి గౌరవించినట్టయితే ఇది వివాదాన్ని పెద్దది చేయకుండా దీన్ని ఇంతటితో ముగించే ఉద్దేశం ఉంటే, ఏది రాజకీయ పబ్బం గడుపుకుందాం లేదా రాజకీయంగా ఏదైనా వివాదం సృష్టిద్దాం అనేది జనరల్గా ఏ రాజకీయ పార్టీ కూడా అనుకోదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అలా అనుకుంటే శ్రీవారి భక్తులకి గౌరవం ఇవ్వదలుచుకుంటే అట్లా వాళ్ళు ఒకవేళ ఇవ్వని పక్షంలో, అట్లా డిక్లరేషన్ ఇవ్వని పక్షంలో అధికారులు వాళ్ళ ఉద్యోగం చేయాల్సిందే కదా. వారు ఖచ్చితంగా ఆ ఆ చట్ట వ్యతిరేకమైనటువంటి TTD రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించిన వారికి దర్శన ప్రవేశం ఇవ్వరు. Simple simple. కాబట్టి దీన్ని కూడా రాజకీయంగా వాడుకోవటం అనేది ఎవ్వరం కూడా ఏ రాజకీయ పార్టీ అయినా సరే, ఇది మత విశ్వాసాలకు సంబంధించి చాలా సెన్సిటివ్ ఇష్యూ. ఈ సెన్సిటివ్ ఇష్యూకి నాకు తెలిసి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్ నుంచి ఒక ప్రకటన విడుదల చేయాల్సింది. ఖచ్చితంగా మేము TTD రూల్స్ పాటిస్తాము, ఆ పాటించి దాని ప్రకారం మేము ఫాలో అవుతామంటే అసలు ఇంత అంబిగ్యూటీ కానీ ఇంత గొడవ కానీ ఏం లేకుండా పోయేది. సరే, ఇక పురంధేశ్వరి గారు ఇచ్చినటువంటి కామెంట్కి సంబంధించి అయితే TTD రూల్స్ ప్రకారం ఎవరైనా ఫాలో అవ్వాల్సిందే, అది పురంధేశ్వరి గారైనా ప్రధానమంత్రి గారైనా ముఖ్యమంత్రి గారైనా, కాబట్టి దాని ప్రకారం ఫాలో అవ్వాలి. ఇక చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన
చేసిన మాటలు, వ్యాఖ్యలు.
ఆ చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ కస్టోడియన్. ఏ మతానికి ఏ వ్యక్తికి ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అన్ని మత విశ్వాసాలకి గౌరవించాల్సిన గౌరవించాల్సిన వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా ఉంది. కాబట్టి జరిగిన సంఘటన మీద ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరగటం వల్ల తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆ, గౌరవం ఆ, తగ్గిపోతా ఉంది. లడ్డూకి సంబంధించిన విషయాల్లో నిజంగానే మనం అనేక సార్లు చూసామండి, లడ్డూలో ఆ దాని ఆ ఫ్లేవర్ కానీ ఆ క్వాలిటీ కానీ లేని మాట వాస్తవమే కదా.
ఓకే.
మరి ఇప్పుడు దాని మీద చర్యలు తీసుకొని ముందుకెళ్తున్నటువంటి ఈ- ఈ సందర్భంలో దీన్ని రాజకీయంగా చంద్రబాబు గారు అన్న మాటల్ని ఒక విమర్శగా తీసుకొని దాన్ని రెక్టిఫై చేసుకునేటువంటి అంశంలో ఉండాలి. వైసీపీకి సంబంధించి కూడా నేను అనేది అడిగేది అంటే, వాళ్ళు ఒక వివాదం వచ్చినప్పుడు వాళ్ళ సైడ్ అంటే దొంగ గుమ్మడికాయ దొంగలు అంటే భుజాలు తడుక్కునే విధంగా కాకుండా.